అది జై బాలయ్య, జై బాలయ్య, జోహార్ నందమూరి తారక రామారావు, జోహార్ నందమూరి తారక రామారావు, జోహార్ నందమూరి తారక రామారావు, జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై బాలయ్య.
దండం పెట్టు. ఆ, రండమ్మా, ఇక మొదలెట్టండి. రండి. ఆ, లడ్డు లడ్డు పెట్టు. ఆడికి కూడా, బొడ్డోడికి కూడా, ఆడి కూడా తింటాడు. ఇది వెజిటేరియన్ అమ్మ. ఈరోజు మా అభిమాన కథానాయకుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగో జన్మదినం సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ అభిమానులైనటువంటి హేమంతు, వేణు మరియు గోపి అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నిన్న రాత్రి అర్ధరాత్రి నుంచే మొదలైన ఈ సంబరాలు. అయితే ముఖ్యంగా పొద్దున్న కేక్ కటింగ్, తర్వాత ఇప్పుడు అన్నదానం, అలాగే సాయంత్రం బసవతారకమ్మ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర కూడా అన్నదాన కార్యక్రమం ఉంది. వీ వీరి ఆధ్వర్యంలో జరగబోతుంది. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే, ఒక నందమూరి అభిమానులుగా నందమూరి బాలకృష్ణ గారు చేసే సేవలు బసవతారకమ్మ క్యాన్సర్ ఆసుపత్రికి ఏ రకంగా అయితే సేవలు అందిస్తున్నారో అదేవిధంగా వీళ్ళు నిన్న రక్తదానం, ఈ రోజున అన్నదానం, ఇలాంటి పలు దానాలు చేసుకుంటా వీళ్ళ వంతు ఎంతవరకు అయితే అంతవరకు చేసుకుంటూ పోతున్నారు. అటు సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ హ్యాట్రిక్ సాధించిన ఏకైక హీరో మా నందమూరి బాలకృష్ణ గారు. వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులకు, పాత్రికేయులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బాలయ్య.
జై బాలయ్య.
అవును.